అందరికీ నమస్కారం. నేను babji master, B J P party తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్ను, విజేత అకాడమీ సిటిఆర్ డైరెక్టర్ను, రాజమండ్రి. ఇవాళ విద్యార్థులు లక్ష్య సాధన లక్ష్యం సాధించాలనుకుంటే తమ కష్టంగా అనిపించుతున్న ఏదైతే సబ్జెక్ట్ ఉందో, ఏదైతే ఉందో దాన్ని ఇష్టంగా మార్చుకోవాలి, దాని మీద సాధన చేయాలి. ఉదాహరణకు కొంతమందికి మ్యాథ్స్ అంటే కష్టంగా అనిపించే పరిస్థితి ఉంటూ చిన్నప్పటి నుంచి ఉంటూ ఉంటుంది. అది పెరిగి పెరిగి పెద్ద అయ్యి భయంగా ఉంటుంది. అయితే తమ లక్ష్య సాధన సాధించే దగ్గర ఎక్కడో దిక్కున ఈ లెక్కలు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ వాళ్ళు మళ్ళీ కొత్తగా మీరు ప్రాక్టీస్ చేయలేరు కాబట్టి దాన్ని ఇప్పుడే ప్రాక్టీస్ మొదలెట్టండి. అదే ఇష్టంగా మార్చుకోండి, దాంట్లోనే ఎక్స్పర్ట్ అవ్వండి. ఎప్పుడు అనగనగా రాగమతి శయనము చుండని తినగ తినగవేమో తీయగా ఉండు, మనకు తెలిసిన విషయం. మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల అది మీకు తేలికవుతుంది, ఇంకా తొందరగా గమ్యస్థానం రీచ్ అవుతుంది, మీరు భయం కూడా పోతుంది. కాబట్టి ఎప్పుడు యువత మీకు ఏదైతే కష్టం అనిపిస్తుందో దాన్ని మాత్రం ముందు ఇష్టంగా మార్చుకొని మీరు దాని మీద ప్రాక్టీస్ చేసి గమ్యస్థానాన్ని తొందరగా రీచ్ అవ్వాలని కోరుకుంటూ మీ బాబ్జీ మాస్టర్. ధన్యవాదాలు.